హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate YouTube channel. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ కూడా ఎక్కువ పబ్లిక్లోకి వెళ్తుంది కాబట్టి లైక్ చేసుకోండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఖమ్మంలో రియల్ ఎస్టేట్ అప్డేట్స్ గురించి కానివ్వండి, ఏ ఏరియాలో గజం ఎంత ఉంది అని తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవాలనుకుంటారు చాలామంది కూడా. నా వీడియోని కూడా కొంచెం ఫార్వర్డ్ చేయండి, మనకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే సబ్స్క్రైబ్స్ కౌంట్ కూడా చాలా తక్కువ ఉందండి. కొంచెం వీడియో చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మీకు ఖమ్మంలో ఏ హైవేలో ఇల్లుల రేట్లు కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ డిటీసీపీ ప్లాట్స్ రేట్ కానివ్వండి, మీకు తక్కువ బడ్జెట్లో ఏది వస్తుందో దాని మీద మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఓకేనా? అదేవిధంగా వచ్చేసి మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా మీరు కానివ్వండి, ఖమ్మంలో ప్లాట్లు అమ్మాలన్నా, అదేవిధంగా ఇల్లులు అమ్మాలన్నా, అపార్ట్మెంట్స్ వెళ్ళాలన్నా కూడా ప్రమోషన్ కూడా ఇస్తున్నాను. నేను ప్రమోషన్ కూడా చేస్తున్నాను. సో ప్రమోషన్ కూడా చేస్తున్నాను కాబట్టి హ్యాపీగా మీరు కూడా ఫోన్ చేయండి. ఆ ప్రమోషన్ ఇవ్వడం వల్ల పబ్లిక్లోకి ఎక్కువ వెళ్తుంది, మీకు మీ వెళ్ళటం వలన ఎక్కువగా తొందరగా సేల్ అవుతుంది. ఓకేనా? అది కూడా చెప్పండి. ఈరోజు ఏంటంటే మన Khammam to Venkatagiri cross route ఉంది కదండి, అక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మనకి డిటీసీపీ వెంచర్ వస్తుంది. సో దీంట్లో ఆల్రెడీ ఇళ్లలో ఉంటున్నారు. ఓకే, ఇళ్లలో ఉంటున్నారు ఆల్రెడీ. సో దీంట్లో వచ్చేసి మనకి నూట యాభై గజాల ఇల్లు కూడా కడుతున్నాము. ఓకేనండి, నూట యాభై గజాల ఇల్లు కూడా కడుతున్నాము. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది. సో ఇక్కడ దగ్గర ఏంటంటే ప్లస్ మీకు ముఖ్యంగా కోదాడ నుంచి ఖమ్మం నేషనల్ హైవే ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ మన ఖమ్మం నుంచి దేవరపల్లి హైవే కనెక్టివిటీ ఉంటుంది ఈ హౌస్కు దగ్గరలో. అదేవిధంగా ఖమ్మం నుంచి Mahabubabad national highway three sixty five B B national హైవేకి ఆనుకొని, మీరు హైవే చూస్తున్నారు, హైవేకి ఆనుకొని ఉంటుందండి. సో ఈ ఏరియాలో గజం ధర ఇప్పుడు పదిహేను పదహారు వేలు నడుస్తుంది. రాబోయే రోజుల్లో ఇరవై వేలు ముప్పై వేలు కూడా పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ముప్పై ఐదు వేలు యాభై ఐదు వేలు యాభై ఐదు లక్షలు పెట్టి మీరు ఇల్లు కొన్నారనుకోండి, అది డెబ్బై లక్షలు ఎనభై లక్షలు కోటి రూపాయలు అవడానికి కూడా స్కోప్ ఉంది. సో తక్కువ బడ్జెట్. చాలామంది అనుకుంటున్నారు ప్రకాష్ నగర్ బ్రిడ్జి వచ్చిందండి అనుకుంటున్నారు. ఏమంటే అది చాలా రోజులు అయిపోయింది వచ్చేసి. సో హ్యాపీగా ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వర్క్ జరుగుతుంది, అదంతా కూడా జరిగిపోతుంది, అది ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. సో ముఖ్యంగా వెంకటగిరి, ముదిగొండ, కొత్త కోదాడ, వరంగల్ క్రాస్ రోడ్డు ఈ ఏరియాలో ఉన్న ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ఈ ఏరియాలో ఇల్లు కడుతున్నారు, తక్కువ ధరలో కడుతున్నారు. అదేవిధంగా మీకు తక్కువ కావాలంటే ముప్పై తొమ్మిది లక్షల్లో కూడా కడుతున్నాము వంద గజాలు. సో తెలిసిన ఫ్రెండ్స్ కూడా రిలేటివ్స్ రిలేటివ్స్ కూడా చెప్పండి. నూట యాభై గజాల్లో మంచి ఇల్లు కట్టి మనం ఇస్తున్నాము. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much.